నమస్తే, welcome to TV7 news. అర్హులు ఎవరో అనర్హులు ఎవరో తెలియదు, నోడికి ఒక న్యాయం లేనోడికి ఒక న్యాయం అని చర్ల మండల ఎంపీడీఓని ప్రశ్నించిన న్యూ డెమోక్రసీ నాయకుడు ముసలి సతీష్. చర్ల మండలం లింగాపురం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఈరోజు గ్రామసభ అధికారులు నిర్వహించడం జరిగింది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం సర్వే చేసిన లిస్టులో ఇంటికి సరిపోను భూమిని గుడిసెలను నిరుపేదల పేర్లు లిస్టులో రాలేదని పేద ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లులు కూడా రాని పేదవారు ఎక్కువగా ఉన్నారని, పేర్లు చదివాక అర్హులు ఎవరో అనర్హులు ఎవరో మీకు తెలియదని గుర్తించలేకపోయారని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లు కట్టుకోవడానికి భూమి ఉన్నా ఇల్లు కట్టుకోలేని నిత్యాయ స్థితిలో పేద ప్రజలు మీకు కనపడటం లేదా అని, గుడిసెలు ఉండే నిరుపేదలు మీకు ఏం అన్యాయం చేశారని ప్రశ్నించారు. ఈ గ్రామ సభలు ఎందుకు, అసలు ఇవేం గ్రామ సభలు, ఇల్లులు ఉన్న వారికే ఇల్లులు ఇస్తున్నారు, ఇంటి స్థలం ఉన్న చాలు, చాలా మందికి గుడిసెలు ఉన్న నిరుపేదలకు చర్ల మండలంలో ఇందిరమ్మ ఇల్లు పథకంలో పేర్లు రాకపోవడం అనేది చాలా దుర్మార్గమని అందరికీ న్యాయం చేయాలని తెలిపారు. నిరుపేదలకు స్థలాలను గుర్తించి గుడిసెలను సర్వే చేసి ఇందిరమ్మ ఇల్లులు వచ్చే విధంగా ప్రజలకు సహకరించాలని అధికారులను న్యూ డెమోక్రసీ పార్టీగా కోరడం జరిగింది.
ఇవాళ స్థలం ఉండి కూడా వాళ్ళు ఏదో డాబాలలో ఫోటోలు తీసుకోవటం వల్ల ఇవాళ మొత్తం రెంట్ కనబడ్డది.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పుడు మాకు
రెంట్ కనబడ్డ పేర్లు అయ్యి రాలేదు.
ఈ సమస్యలన్నీ వస్తున్నాయి కదా, ప్రతిరోజు ఏ సమస్యలు వస్తున్నాయి మొత్తం మీరు నోట్ చేసుకుంటారు. ఈ సమస్యకి ఏం పరిష్కారం వాళ్ళు పంపిస్తారు. అట్లా మేము రెక్టిఫై చేసుకుంటూ పోతాం.
ఇట్లా ఫస్ట్ లీస్ట్లో రాకుండా ఇక్కడ పేదోళ్ళు
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ లిస్ట్లో పేరు రాకపోతే చాలా అప్సెట్ అయిపోతుంది. బాధ.